ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసా అండి? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు కొంతమంది ముందు అవమానపడ్డావు కదా తల్లి, చాలా దుఃఖించావు. దిగులు పడకమ్మా, అదే వ్యక్తుల ముందు వారికి అందనంత ఎత్తులో నిన్ను నిలబెట్టబోతున్నాను. అతి త్వరలోనే ఈ అదృష్టాన్ని నీకు ప్రసాదించబోతున్నాను. శ్రద్ధగా ఈ సందేశాన్ని విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని అందించింది కొంతమంది బిడ్డలకు మాత్రమే. అది ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొని ఉంటారంటే ఆ బిడ్డలు తీవ్రంగా ఇబ్బంది పడి ఉంటారండి. చాలా చాలా ఇబ్బంది పడి ఉంటారు, అవమానపడి ఉంటారు, తల ఎత్తుకోలేని స్థితికి వెళ్ళిపోయి ఉంటారు, అంతగా అవమానించుంటారన్నమాట ఎదుటివారు. అలాంటి బిడ్డల గురించే ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారండి. ఉదాహరణకి బాబాగారు చెప్పేటువంటి బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, సొంత వాళ్ళే అయి ఉంటారు, కానీ పక్క వారికి పరిచయం చేయడానికి మిమ్మల్ని ఒక పని వాళ్ళు లాగానో లేదంటే ఇంకొకలాగానో పరిచయం చేస్తూ ఉంటారు. ఆ క్షణంలో వారి మనసు ఎంత బాధపడుతుందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సొంత మనుషుల్ని నా మనిషి అని చెప్పుకునేదానికి వీలు లేకుండా ఒక పనివాడిగా చిత్రీకరించి పక్కవారికి పరిచయం చేస్తూ ఉంటే గుండె పగిలిపోతుందండి. ఇది మచ్చుకు ఒక ఉదాహరణ మాత్రమే. అలాంటి బిడ్డలు ఎవరైతే తీవ్రంగా అవమానించబడ్డారో, ఏ వ్యక్తుల దగ్గర అయితే మీరు తలదించుకున్నారో వారి ముందే మిమ్మల్ని నిలబెట్టబోతున్నానమ్మా. వారికి అందనంత ఎత్తులో నిన్ను నిలబెట్టబోతున్నాను. ఎవరైతే మిమ్మల్ని వీళ్ళు నా వాళ్ళు అని చెప్పుకోవడానికి అసహించుకున్నారో, బిడ్డ మళ్ళీ చెబుతున్నాను, ఎవరైతే నిన్ను నా వాళ్ళు అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడ్డారో వాళ్ళే నీ వెనుక తిరిగేలా చేస్తానమ్మా. వాళ్ళే నీ పరిచయం కోసం ప్రాకులాడేలాగా చేస్తాను. అంత గొప్ప స్థాయిని నీకు ప్రసాదిస్తానని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు అసలు తన బిడ్డలకు ఏ విధమైనటువంటి అదృష్టాన్ని అందించబోతూ ఉన్నారో, ఇన్ని రోజులు వారి పడ్డ కష్టానికి ఎటువంటి ఒక పరిష్కార మార్గాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు, ఒక గొప్ప బహుమతిని బాబాగారు ఆ బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా.
ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నీ విలువను కోల్పోయావో, తిరిగి అక్కడే మళ్ళీ అదే ప్రదేశంలో ఒక రాజులాగా నిన్ను నిలబెడతాను. ఎలా అంటే, నిన్ను ఎవరైతే తక్కువ చేసి చూశారో వారు కనీసం నీ వైపు చూడటానికి కూడా భయపడేలా చేస్తానమ్మా. అంత గొప్ప స్థాయిని నా బిడ్డకు ప్రసాదిస్తాను. అలా తప్పకుండా నేను చేస్తాను తల్లి. నా బాబా నాతోనే ఉంటారని నువ్వు నమ్ము చాలు. ఎందుకంటే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది కాబట్టి. ఇప్పుడు నీ మనసు కష్టాలతో నిండిపోయింది కదా తల్లి. ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతూ ఉన్నావు, అవునా? భయపడకమ్మా. పడిపోతే అక్కడే కూర్చొని మాత్రం ఏడవకు. ఆ పరిస్థితి నుంచి, అక్కడి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు తల్లి. నేను నీకు సరైన దారి చూపిస్తాను. ధైర్యంగా లేచి నిలబడు. నీకు అండగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడమ్మా. ఈ తండ్రి నీకు సహాయం చేస్తూనే ఉంటారు. ఒక విషయం తెలుసుకో బిడ్డ, ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు కదా, ఆ ఆనందం తాత్కాలికం అని తెలుసుకో. ఎందుకంటే ఇప్పటి వరకు చాలామంది బిడ్డలు తీవ్రంగా మోసపోయి ఉన్నారు. వారి కోసం ఈ సందేశం నేను అందిస్తూ ఉన్నానమ్మా. ఇది నీ జీవితానికి కూడా ఉదాహరణ కాగలదు. జాగ్రత్త బిడ్డ. ఆ ఆనందం కోసం నీకు శాశ్వతంగా ఆనందాన్ని కలిగించే నిర్ణయాలను మార్చుకోవద్దు. ఎవరో ఏదో చెప్పారని నీ జీవితాన్ని నువ్వు నరకప్రాయం చేసుకోవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నిదానంగా ఆలోచించి మంచి దారిలో నడు. అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం కలుగుతుందమ్మా. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించి ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. సమయానుగుణంగా అన్నీ నేను జరిపిస్తాను. అది నా బాధ్యత బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకు. ఇంట్లోనే కూర్చొని అన్నీ కావాలంటే ఏదీ కూడా నీ దగ్గరకు రాదు బిడ్డ. బయటకు వెళ్ళి వెతకాలి, ప్రయత్నించాలి, పోరాడాలి. ఓడినా పర్వాలేదమ్మా, ప్రయత్నాన్ని మాత్రం ఆపకూడదు. అప్పుడు మాత్రమే నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
చూడు తల్లి, ఎవరైతే ప్రయత్నలోపం లేకుండా కష్టపడుతూ ఉంటారో వారికి ఈ విశ్వం ఎప్పుడూ సహాయంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. ప్రయత్నిస్తూ అలసిపోతే ఈ సమస్త విశ్వం తన శక్తిని నీకు అందిస్తుంది బిడ్డ. భగవంతుడు ఒక అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాడు. ఎవరైతే ఓటమిని అంగీకరించరో, ఎవరైతే ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటారో, తన లక్ష్య సాధనకు కష్టపడుతూనే ఉంటారో వారికి ఈ సమస్త ప్రపంచం కూడా తోడుగా నిలుస్తుందని గుర్తించుకో. విశ్వాంతరాలంలో ఉన్న అంతర్గత శక్తి నీకు తోడుగా నిలవగలదు. అందుకే బిడ్డ, ఎప్పుడూ కూడా ప్రయత్నాన్ని ఆపవద్దు. ప్రయత్నించి నువ్వు ఓడిపోయే సమయంలో కూడా, ఇక నా జీవితం అయిపోయింది అనుకునే సమయంలో కూడా అదృష్టం నీకు కలిసి వస్తుందమ్మా. ఆ భగవంతుడు ఎల్లప్పుడూ నీ వైపే ఉంటాడు. తన చేతులతో నిన్ను గెలిపించుకుంటాడని గుర్తుపెట్టుకో. అందుకే నీ బాబా ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాడు కదా, నువ్వు ప్రయత్నించు బిడ్డా, మిగతాది నేను చూసుకుంటానని. ఒక్కసారి ఓటమిని అంగీకరించకుండా ఎక్కడైతే కష్టపడ్డావో అక్కడే ఆగిపోకుండా ముందుకు నడిచి చూడు. కారు చీకట్లో కూడా నీ లక్ష్యం నీకు స్పష్టంగా తెలిసేలా నేను ఆశీర్వదిస్తాను. నీ మార్గం నీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది బిడ్డ. అది ఎంత చీకటైనా సరే నీకు చాలా స్పష్టంగా కనిపించేలా నేను చూస్తాను. అందుకేమ్మా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఎవరూ నీ వెంట నడవడం లేదని బాధపడవద్దు. ఎవరో నిన్ను ఏదో అన్నారని మనసు కష్టపెట్టుకోవద్దు. నీకు ఈ తండ్రి ఉన్నాడమ్మా. ప్రతి మాటకి సమాధానం దొరుకుతుంది బిడ్డ. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తావు. నీకు చెప్పాను కదా, ఎవరైతే నిన్ను పరిచయం చేసుకోవడానికి కూడా ఇష్టపడలేదో వారే నీ పరిచయం కోసం ప్రాకులాడుతారు. అంత గొప్ప జీవితాన్ని నా బిడ్డకు నేను అందిస్తానమ్మా. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు ఇంత కష్టపడుతూ ఉన్నావు, ఎక్కడా కూడా నమ్మకాన్ని కోల్పోలేదు, శ్రమిస్తూనే ఉన్నావు. ఇది నీ బాబా దగ్గర నుంచి నువ్వు గెలుచుకున్న బహుమతి, నేను ఇచ్చే బహుమతి కాదు తల్లి. నా బిడ్డ నా దగ్గర నుంచి తన కృషితో గెలుచుకున్నటువంటి బహుమతి. అతి త్వరలోనే ఆ బహుమతిని నీకు అందిస్తాను. నువ్వు ప్రశాంతంగా ధైర్యంగా ఉండు తల్లి. ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయవద్దు. నేనున్నాను కదమ్మా, నేనుండగా నా బిడ్డలు భయపడవచ్చా? దేనికైనా సరే నా తండ్రి ఉన్నారనే నమ్మకంతో ఉండు. ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. మిగతా అంతా నేను చూసుకుంటాను బిడ్డ.
చూడమ్మా, ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నించాలి. అప్పుడే అంతా కూడా మంచిగా మారిపోతుంది. నీకు ఒక దైవ రహస్యం చెప్పనా? ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తారమ్మా. కాబట్టి కష్టపడు, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కొన్ని మంచి అవకాశాలు నేను కల్పిస్తాను తల్లి, వాటిని చేజార్చుకోకు. నువ్వు ముందుకు నడిచినప్పుడే కదా అవకాశాలు నువ్వు చూడగలవు. అందుకే అక్కడే ఆగిపోవద్దు. కష్టమో నష్టమో ఒక పని మొదలు పెట్టాక పూర్తి చేసి తీరాలి. కొన్ని అడుగులు నువ్వు వెయ్యి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నా బిడ్డని పువ్వులలో పెట్టి నేను నడిపించుకుంటానమ్మా. నీకు దూరమైనవన్నీ కూడా నీకు దగ్గర చేస్తాను. నీ కష్టాలను నువ్వు మరచిపోయేంత ఆనందాన్ని నా బిడ్డకు నేను ప్రసాదిస్తాను తల్లి. నేను నీతోనే ఉంటూ అన్నీ జరిపిస్తాను. ముందు నీలో ఉన్న ఆ భయాన్ని వదిలేసాయి, ప్రశాంతంగా ఉండు. అప్పుడే అన్నీ సాధించగలవు. ఏం జరిగినా మౌనంగా ఉండటం నేర్చుకో బిడ్డ. నీకైన రోజులు రాబోతున్నాయమ్మా. అప్పుడు పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. ఈ తండ్రిపై విశ్వాసం ఉంచు. త్వరలోనే నువ్వు నా దర్శనం కొరకు షిరిడీ రాబోతున్నావు బిడ్డ. ఇది నీ సాయి ఆశీర్వాదం. నా ఆశీర్వాదంతో నువ్వు ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం నీకు నేనందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, దేని గురించి బెంగ పెట్టుకోకు. ఈ తండ్రి ఉన్నాడు కదా, అంతా నేను చూసుకుంటాను. నేనెప్పుడూ కూడా నీతోనే ఉంటానని తెలుసుకో. అర్థమవుతుందా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఎంత గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకు అందించారో. మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, ఎవరైతే తమ పరిచయాన్ని కూడా పక్క వాళ్ళకి చేయడానికి ఇబ్బంది పడ్డారో, ఎవరైతే వీళ్ళు నా వాళ్ళని చెప్పుకునేదానికి ఒక అవమానంగా ఫీల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా చెంపపెట్టులాగా వాళ్ళ ముందే తన బిడ్డలను ఎదిగేలా చేస్తానని బాబాగారు అంటూ ఉన్నారు అతి త్వరలో. ఆ ఎదుగుదల ఎలా ఉంటుందంటే వాళ్ళు మీ ఎదురుగా నిలబడి కనీసం మిమ్మల్ని చూడటానికి కూడా భయపడేంత గొప్ప స్థాయిని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. దీనికి మనం చేయవలసిందేంటి? మరి మనం ఇంట్లోనే కూర్చుని ఉంటే ఆ స్థాయి మనకు వస్తుందా అంటే అలా చెప్పట్లేదండి బాబాగారు. నీ ప్రయత్నాన్ని నువ్వు చేయమ్మా, కొన్ని అడుగులు నువ్వు వెయ్యి చాలు.
దాంట్లో ముళ్ళున్నా సరే, కష్టాలున్నా, నష్టాలున్నా, సమస్యలున్నా అవి ఏవి పట్టించుకోకుండా నా బాబా నాకు మంచి దారి చూపిస్తారని ఆ దారిలో కొన్ని అడుగులు మాత్రం నువ్వు వెయ్యి చాలు, మిగతా దారంతా కూడా పూల పాన్పు చేస్తాను బిడ్డ. చిమ్మ చీకట్లో కూడా మీకు మీ దారి స్పష్టంగా కనిపించేలా నేను చేస్తాను తల్లి. మీ లక్ష్యాన్ని మీరు చేరుకునేలా నేను ఆశీర్వదిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అర్థమవుతుందా అండి? ఒక రెండు అడుగులు వేయగానే ఏదైనా సరే కొంచెం కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలకి అక్కడే కూర్చొని ఆగిపోతే బాబాగారు ఇచ్చేటువంటి అవకాశాలు మనం ఎలా అందుకుంటాం? కష్టమో నష్టమో ఒక పని ప్రారంభించిన తరువాత ముందుకు వెళ్ళిపోండి. మీరు మొండి ధైర్యంతో ముందుకు వెళ్ళిపోండి. నా బాబా ఉన్నారు, నేను దేనికి భయపడాలి అనేటువంటి ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఆ ధైర్యం నిజమవుతుంది, మీ నమ్మకం నిజమవుతుంది. బాబాగారు చల్లగా దీవిస్తారండి మిమ్మల్ని, మీకు ఒక గొప్ప స్థాయిని ప్రసాదిస్తారు. ఈరోజు బాబాగారు అంటూ ఉన్నారు, నేను జాలిపడి నీకు ఇచ్చిన బహుమతి కాదు తల్లి ఇది. ఈరోజు సందేశంలో నేను చెప్పింది నా బిడ్డ పైన జాలిపడి నేను నీకు ఇచ్చింది కాదు. నువ్వు నీ మంచి మనసుతో, నీ కష్టంతో, నీ సహనంతో ఈ తండ్రి దగ్గర నుంచి గెలుచుకున్న బహుమతి అది అని బాబాగారు అంటూ ఉన్నారు. ఎంత గొప్ప అదృష్టవంతులు అండి. ఈరోజు బాబాగారు ఏ బిడ్డల గురించి అయితే చెప్పినారో ఆ బిడ్డలు ఎంతో అదృష్టవంతులు. భూమాతకి సాక్షాత్తు ఆ తల్లికి ఉన్నటువంటి సహనాన్ని ప్రదర్శించారు కాబట్టి, ఎప్పుడూ సరైన మార్గంలో నడిచారు కాబట్టి, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ముందుకు వెళ్ళారు కాబట్టి ఈరోజు సాక్షాత్తు ఆ సాయి తండ్రి మనసుని గెలుచుకోగలిగారు. ఆ తండ్రి ద్వారా ఒక చల్లని దివ్యమైనటువంటి ఆశీస్సులను పొందగలిగారు. ఇప్పుడు బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించేటువంటి భవిష్యత్తు, ఆ జీవితం, ఆ సంతోషం మీకు చిరకాలం ఉండిపోతుందండి. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలు ఎప్పుడు కూడా మీకు గుర్తురావు. ఇంకా అంత గొప్ప ఆనందాన్ని బాబాగారు నేను నా బిడ్డలకు ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. ఇటువంటి జీవితం ప్రతి బిడ్డకి దక్కాలని ఈరోజు బాబాగారు ఏ బిడ్డల గురించి అయితే చెప్పారో ఆ బిడ్డల యొక్క జీవన శైలిని ఈరోజు బాబాగారు చెప్పారు. అలాంటి పరిస్థితులు ఎప్పుడు ఎదురైనా ఏ బిడ్డ కూడా వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్తే ప్రతి బిడ్డకి సాధ్యమే అండి ఇది. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఆ తండ్రి ఆశీస్సులు పొందుతారు. ఈరోజు బాబాగారు ఆ బిడ్డలకి ఎటువంటి జీవితాన్ని అయితే ప్రసాదించారో అటువంటి జీవితాన్ని ప్రతి బిడ్డకి ప్రసాదిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నమ్మకాన్ని కోల్పోవద్దండి. ధైర్యంగా ముందుకు అడుగులు వేయండి. ఎవరో ఏదో అన్నారని అక్కడ ఆగిపోవద్దు. వారికి చెంపపెట్టులాగా మీకు ఒక గొప్ప జీవితాన్ని ఆ తండ్రి ప్రసాదిస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? ధైర్యంగా ఉండండి. మీరందరూ కూడా బాబాగారి బిడ్డలు. బాబాగారి బిడ్డలమైన మనం దేనికి భయపడకూడదు, దేని గురించి ఆలోచించకూడదు. మన ప్రయత్నం మనం చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలు. మిగతా దారంతా ఆ తండ్రి ఏర్పరుస్తారు. మనల్ని తీసుకువెళ్ళేది కూడా బాబాగారే. మనం వెళ్తున్నాం అనుకుంటాం, కానీ మనల్ని నడిపించేటువంటి ఒక దివ్యమైన శక్తి ఆ తండ్రి. ఎప్పుడూ కూడా తన బిడ్డలకు ఆదరణగా ఉంటారండి.
అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు బాబా గారు అందించినటువంటి ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.